మన అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న మరో వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంక బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు ఇంక ఓస్ నాగార్జున గారు. ఇంక బిగ్ బాస్ హౌస్ లోపలికి ఈసారి కింగ్ అండ్ కింగ్స్ అంటూ బిగ్ బాస్ రాజ్యం అంటూ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ప్రకారమే ఇంకా స్టెట్ సెట్ అంతా కూడా అదే విధంగా మార్చేశారు. ఇంకా స్టేజ్ పైకి అడుగుపెట్టిన నాగమామ ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ ముందు కెప్టెన్ అయిన తనుజకి హౌస్ మేట్స్ అందరితో చప్పట్లు కొట్టిస్తూ కంగ్రాచులేషన్ చెప్పడం జరిగింది. ఇంకా అందరూ కూర్చోండి, నువ్వు మాత్రం కొన్ని నేను క్వశ్చన్స్ వేస్తాను, నువ్వు ఆన్సర్ చెప్పాలి తనుజ అంటూ చెప్పడంతో నిల్చు ఉండు అంటారు. ఎస్ సార్, ఏదైనా అడగొచ్చు, నేను జెన్యూన్గా మాట్లాడుతాను అంటది తనుజ. ఇక్కడ జెన్యూన్గా కాకుండా ఉన్నమాట చెప్పమ్మా, నువ్వు క్యాప్టెన్ కదా, రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడే కిచెన్ అంతా గొడవలు గొడవలు అయ్యి ఉండేవి, మరి ఇప్పుడు నువ్వు క్యాప్టెన్ కదా, ఇల్లంతా గొడవలు చేస్తావో ఏమిటో అంటూ జోక్ చేశారు. అయ్యో సార్, ఈ మాత్రం దానికి నాకు చెమటలు పెట్టించేశారు, నాకు మళ్ళీ నేను ఏం తప్పు చేశానో అని భయం వేసింది సారు. ఈసారి నువ్వు తప్పు కదమ్మా, చాలా పర్ఫెక్ట్గా ఆట ఆడావు, కానీ ఏమైంది నీకు, రాజుల టాస్క్లో అయినప్పుడు చాలా నీరసంగా కనిపించావు, ఏమైంది నీకు అడుగుతాడు నాగమామ. లేదు సారు, మరేమో నేను క్యాప్టెన్ అవ్వాల అవుతానా లేదా అనేసి నాకు చాలా భయంగా ఉండేది, నేను లాస్ట్ వరకు ఆడుతాను, చివరిగా ఓడిపోతున్నాను అనేసి నన్ను రేస్ నుంచి తీసేశారు క్యాప్టెన్ టాస్క్లో చాలాసార్లు, అందుకే నాకు భయం వేసింది సార్ అంటే. అలాంటి ఏముండదు, నీ పట్టుదలే ఈ రోజు నీ పంతమే గెలిచి క్యాప్టెన్ అయ్యావు ఈ వారము. నువ్వు ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరికి ఆ పట్టుదల ఎప్పుడు కూడా పోదు, దానికి తగ్గట్లు ఫలితం కూడా ఉంటుంది. అలాగే నువ్వు నీ ఆటకి మీ అందరం చూసి ఫిదా అయిపోయాం తనుజ అంటూ ఇంకా పొగుడుతూ రావడం జరిగింది తనుజని వీకెండ్ నాగార్జున గారు. ఇంకా పొగుడుతూ రావడం జరగడంతో ఇంకా ఒక్కసారిగా ఎమోషనల్ కూడా అయిపోయింది తనుజ నాగార్జున గారు పొగిడేసరికి. మొత్తానికి ఏదైతే ఏమైంది, మొత్తానికి క్యాప్టెన్ అయ్యావు కదా, ఇప్పుడు నీకు హ్యాపీయే కదా అంటూ నాగమామ అనేసరికి హా సార్ హ్యాపీనే అంటూ ఇక్కడ అయితే కొంచెం స్మైల్ ఇస్తుంది తనుజ. ఇంకా స్టేజ్ పై నుంచి ఇంకా నాగార్జున గారు పొగుడుతూ రావడం జరిగింది తనుజ. దీనిలో మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.